తిమ్మరుసు ధీయుక్తి కృష్ణరాయల కీర్తి మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం, జై తెలుగు తల్లి అన్నారు శంకరంబాడి సుందరాచార్యులు. ఈనాటి అన్వేషి విశేష పాడ్కాస్ట్ కార్యక్రమానికి మూలం సుందరాచార్యులు వారు చెప్పిన తిమ్మరుసు ధీయుక్తి అనే మాట. మహామంత్రి తిమ్మరుసు మహామేధావి, రాజకీయ నిపుణుడు, అత్యంత తెలివైనవాడు అని మనం వింటూ వచ్చాం. ఈ అభిప్రాయం మనకు కలగడానికి మహామంత్రి తిమ్మరుసు వంటి సినిమాలే కాక అదే కథనంతో వచ్చిన కొన్ని నాటకాలు, కొన్ని చాటుపద్యాలు మొదలైనవి కారణాలు. అయితే ఇవన్నీ చారిత్రక ఆధారాలు కావు. ఇవన్నీ ఆయా కవులు, రచయితల కల్పనలు అని అనుకోవడానికి అవకాశం ఉంది. మరి సుందరాచార్యులు వారు చెప్పినట్టుగా తిమ్మరుసుకు ధీయుక్తి ఉందా? అంత తెలివితేటలు ఉన్నాయా? లేక అవంతా కూడా కవుల కల్పనలా అన్న ప్రశ్నలు వేసుకొని వాటికి సమాధానం కనుక్కునే ప్రయత్నమే ఈ విశేష పాడ్కాస్ట్ కార్యక్రమం. మన కవులు, నాటక రచయితలు, సినిమావాళ్లు మహామంత్రి తిమ్మరుసు తెలివితేటల గురించి చెప్పినవి అబద్ధాలు కావు. వారు చెప్పింది ముమ్మాటికి నిజం. ఆ వివరాలు తెలుసుకోవాలి అంటే మనం రెండు శాసనాలు, రెండు కైఫీయత్తులను పరిశీలించాల్సి వస్తుంది. కడప జిల్లా ప్రొద్దుటూరు తాలూకా రామేశ్వరం గ్రామంలోని ముక్తిరామలింగేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాలి. ఎందుకంటే అక్కడే తిమ్మరుసు ధీయుక్తిని చాటి చెప్పే ఆధారాలు శాసనాల రూపంలో ఉన్నాయి. అంతేకాదు, రెండు గ్రామాల కైఫీయత్తులు ఈ శాసనాల వెనుక ఉన్న అసలు విషయాలను పూసగుచ్చినట్టుగా చెబుతాయి. మరి పదండి, శాసనలోకంలోకి వెళ్ళి తిమ్మరుసు యొక్క తెలివితేటలను ప్రత్యక్షంగా చూద్దాం. ప్రొద్దుటూరు పట్టణానికి సమీపంలో ఉన్న రామేశ్వరంలోని ముక్తిరామలింగేశ్వర స్వామి ఆలయం ఎంతో ప్రాచీనమైనది. విజయనగర చక్రవర్తుల కాలంలో గొప్ప వెలుగు వెలిగిన ఆలయం ఇది. ఇక్కడి రంగమండపంలో ఉన్న ఒక తెలుగు శాసనంతో తిమ్మరుసు ధీయుక్తి అధ్యాయం మొదలవుతుంది. శాలివాహన శకం 1430 అంటే సామాన్య శకం 1498వ సంవత్సరం నాటి ఈ శాసనం సాళువ వంశపు పాలనా కాలానికి చెందింది. సాళువ వంశం విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన రెండవ రాజవంశం. అప్పట్లో ఇమ్మడి నరసింహరాయలు విజయనగరాన్ని పాలిస్తూ ఉండేవాడు. ఇతను సుమారు 10-11 సంవత్సరాలవాడు.
ఆ విధంగా చక్రవర్తి బాలకుడై ఉన్నందువల్ల అతని తరఫున తుళువ నరసనాయకుడు పాలన చేస్తున్నాడు. ఈ నరసనాయకుడు మరెవరో కాదు, శ్రీకృష్ణదేవరాయల తండ్రి. ఇతను ఇమ్మడి నరసింహరాయల వద్ద సైనికాధికారిగాను ప్రధానమంత్రిగాను పదవుల్ని నిభాయించేవాడు. 1498వ సంవత్సరానికి ముందు నరసనాయకుడు గంటి కన్నమనాయుడు అనే వ్యక్తిని ములికినాడు ప్రాంతానికి పాలకునిగా నియమించాడు. ఈ ములికినాడు ప్రాంతానికి చెందినదే ప్రొద్దటూరుకు సమీపంలో ఉన్న ముక్తిరామలింగేశ్వర ఆలయం. ప్రస్తుతం మీరు చూస్తున్న శాసనం ఆ గంటి కన్నమనాయుడు వేయించింది. ఇందులో రామేశ్వరంలోని రామలింగేశ్వర స్వామికి 4 పుట్ల భూమిని దానం చేస్తున్న వివరాలు ఉన్నాయి. మరి గుడికి భూదానం చెయ్యడం గొప్ప ధర్మకార్యమే గదా అని మనకనిపిస్తుంది. కాని ఇక్కడే ఒక చిక్కుముడి ఉంది. ఈ చిక్కుముడినే మన తిమ్మరుసు సులభంగా విప్పింది. ఆ చిక్కుముడి గురించి కొంత తెలుసుకుందాం. తుళువ నరసనాయకుడి ద్వారా ప్రొద్దుటూరు సీమను నాయంకరంగా సంపాదించాడు కన్నమనాయుడు. ఇతను ఆ సీమ మీద వచ్చే మొత్తం ఆదాయాన్ని తన ఖజానాలో వేసుకోసాగాడు. కాని అసలు విషయం ఏమిటంటే మొత్తం ప్రొద్దటూరు సీమ ఆదాయమంతా కూడా ముక్తిరామలింగేశ్వర స్వామికి చేరాలి. ఇది విజయనగరం కాలం కంటే ముందు నుండి వచ్చిన పద్ధతి. అయితే కన్నమనాయుడు ఆ పద్ధతికి స్వస్తి చెప్పాడు. మొత్తం సీమ ఆదాయాన్ని తన ఖాతాలో వేసుకున్నాడు. అయితే దేవుడంటే కాస్త భయం ఉండడం వల్ల 4 పుట్ల భూమిని రామలింగేశ్వర స్వామికి వ్రాసిచ్చాడు. ఎందరో భక్తులు వచ్చిపోయే ఆలయం కనుక ఆ కొంత భూమిపై వచ్చే ఆదాయం చాలకుండా పోయింది. దూరప్రాంతాల నుండి వచ్చే భక్తులకు అన్నం పెట్టడం సరిగదా, స్వామివారి నిత్య ధూపదీప నైవేద్యాలకే కరువు వచ్చిపడింది. ఆలయ అర్చకులు మరియు స్థానికులు అని పిలువబడే ఆలయ నిర్వాహకులు ఏమీ చేయలేక తుళువ నరసనాయకుడి బలానికి భయపడి ఊరకే ఉండిపోయారు. ఇలా సుమారు కొన్ని ఏళ్లు గడిచాయి. ఈలోపు రాజధాని హంపీలో పెద్ద మార్పులు వచ్చాయి. చక్రవర్తి అయిన ఇమ్మడి నరసింహుడు తన ప్రధాని అయిన తుళువ నరసనాయకుడిని ఆ పదవి నుండి తొలగించాడు. ఈ ఘటన సుమారుగా సామాన్య శకం 1500 లేదా 1504 మధ్య జరిగి ఉండాలి. ఎందుకంటే సుమారు 1505వ సంవత్సరం నాటికి తుళువ నరసనాయకుడు చనిపోయాడు గనక. ఇమ్మడి నరసింహుడు తుళువ నరసనాయకుడిని ఎందుకు పదవి నుండి తొలగించాడో తెలుసుకోవాలి అంటే మేము చేసిన ముగ్గురు తిమ్మల విచిత్రగాథ అన్న పాడ్కాస్ట్ను మీరు తప్పక వినాలి. అందులో ఎంతో ఆసక్తికరమైన అద్భుతమైన విషయాలు ఉన్నాయి. ఆ పాడ్కాస్ట్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాము. ఆ లింక్ను నొక్కి ఆ పాడ్కాస్ట్ను తప్పనిసరిగా వినండి.
మళ్ళీ మన విషయంలోకి వస్తే, కొన్ని బలమైన రాజకీయ కారణాల వల్ల తుళువ నరసనాయకుడిని పదవి నుండి తీసేశాడు ఇమ్మడి నరసింహుడు. ఆ స్థానంలో సాళువ తిమ్మరుసును నియమించాడు. ఈ సాళువ తిమ్మరుసే మనం ఈనాడు మహామంత్రి తిమ్మరుసు అని గౌరవంగా పిలుస్తున్నటువంటివాడు. స్వతహాగా మంచివాడు, యోగ్యుడు, తెలివైనవాడు అయిన తిమ్మరుసు ప్రధాని అయినాడని తెలుసుకున్న ముక్తిరామలింగేశ్వర ఆలయ ప్రతినిధులు వెంటనే హంపీకి వెళ్లారు. అక్కడ కొత్త ప్రధానిని కలుసుకున్నారు. ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా విన్నవించారు. ఆలయానికి పూర్వవైభవం తెప్పించాల్సిందిగా ఆయనను అభ్యర్థించారు. అది విన్న తిమ్మరుసు పాత దస్తావేజులను తెప్పించుకొని చూశాడు. ఆలయ నిర్వాహకులు చెప్పింది నిజమని, కన్నమనాయుడు అన్యాయంగా స్వామివారి స్వత్తును అనుభవిస్తున్నాడని తేలింది. స్వామివారి భూమిని స్వామివారికే అప్పగించాలి అని అనుకున్నాడు. కాని అది అంత సులభమైన పనికాదు. ఎందుకంటే తిమ్మరుసు అప్పుడప్పుడే కొత్తగా ప్రధాని అయ్యాడు. మాజీ ప్రధాని అయిన తుళువ నరసనాయకుడు మహాబలవంతుడు. అనుకుంటే మొత్తం సామ్రాజ్యాన్ని తన వశం చేసుకోగల సమర్థుడు. అటువంటి వాడు నియమించిన పాళేగారును శిక్షిస్తే వాడు నరసనాయకుడితో కలిసి తిరుగుబాటు చేసే ప్రమాదం ఉంది. పైగా కన్నమనాయుడి నియామకం చక్రవర్తి అయిన ఇమ్మడి నరసింహదేవరాయల అనుమతితోనే జరిగింది. ఆ విధంగా ప్రొద్దటూరు సీమ దేవాదాయం క్రింద కాక దివాణం పద్దు క్రిందకు వచ్చింది. దివాణం అంటే రాజు యొక్క ఆస్తి అని అర్థం. కన్నమను పదవి నుండి తొలగిస్తే అటు నరసనాయకుడితో పాటు ఇటు చక్రవర్తికి కూడా కోపం రావచ్చు. పైగా ప్రస్తుతం ప్రొద్దటూరు సీమ దేవమాన్యం కాదాయే, రాజుగారి ఆస్తి మరి. ఇది తిమ్మరుసు ముందున్న పెద్ద సమస్య. అయితే స్వతహాగా మహాబుద్ధివంతుడైన తిమ్మరుసు ఒక ఉపాయాన్ని చేశాడు. ప్రధానిగా తనకు ఉన్న అధికారాన్ని వాడుకొని కన్నమనాయుడిని వేరే పాళ్యానికి బదిలీ చేశాడు. ఇలాంటి బదిలీలు సర్వసాధారణమైనవి గనుక అందుకు చక్రవర్తితో చర్చించాల్సిన అవసరం ప్రధానికి లేదు. ఆ విధంగా మొదట కన్నమనాయుడిని ప్రొద్దటూరు సీమ నుండి బయటకు పంపాడు తిమ్మరుసు. ఇప్పుడు అతని స్థానంలో తన మాటను వినేవాడు కావాలి. అందుకుగాను మరొకచోట మాండలీకునిగా ఉన్న తన స్వంత తమ్ముడు సాళువ గోవిందరాజును ప్రొద్దటూరు సీమకు బదిలీ చేశాడు. బదిలీపై ప్రొద్దటూరుకు వచ్చిన గోవిందరాజు అధికారపూర్వకంగా ప్రధానమంత్రిని హంపీలో రాజసభలో కలుసుకున్నాడు. తిమ్మరుసు, గోవిందరాజు ఇద్దరూ ఇప్పుడు అన్నదమ్ముల్లా కాక అధికారుల్లాగా వ్యవహరించసాగారు. అదేవిధంగా మాట్లాడుకోసాగారు.
సభలో మహాప్రధాని తిమ్మరుసు కొత్త మండలాధికారి అయిన గోవిందరాజును ఉద్దేశించి, గోవిందరాజా, నువ్వు ఇప్పుడు పాలించబోతున్న ప్రొద్దటూరు సీమ నిజానికి ముక్తిరామలింగేశ్వరస్వామివారి సీమ. ఆయన పాలించే సీమ. ఆ భగవంతుడి సీమను నువ్వు ప్రతినిధిగా పాలించబోతున్నావు. ఇది నీ పూర్వజన్మ సుకృతంగా భావించి వినయవంతుడై ధర్మబద్ధంగా పాలించు అని అన్నాడు. అన్నగారు అన్న మాటల్లోని అంతరార్థం తెలుసుకున్న గోవిందరాజు ధర్మబద్ధంగానే పాలన చేస్తానని మాట ఇచ్చి ప్రొద్దటూరుకు వచ్చాడు. వచ్చి రాగానే తన మాండలీకపు అధికారంతో ప్రొద్దటూరు సీమలో వసూలయ్యే వివిధ రకాల పన్నుల ఆదాయాన్ని ముక్తిరామలింగేశ్వరస్వామికి ధారాదత్తం చేశాడు. ఈ సందర్భంలో అంటే శాలివాహన శకం 1430 ప్రభవనామ సంవత్సరం కార్తీక శుద్ధ ద్వాదశి నాడు ఒక శాసనం వేయించాడు. ఆ శాసన పాఠాన్ని పూర్తిగా చదివి వినిపిస్తాను, విని ఆనందించండి. అవిఘ్నమస్తు. స్వస్తి శ్రీ జయాభ్యుదయ శాలివాహన శకవరుషంబులు 1430 అగు నేటి ప్రభవ సంవత్సర కార్తీక శుద్ధ ద్వాదశిలో శ్రీమతు రామేశ్వరం రామయ్య దేవునికి కౌండిన్య గోత్రం ఆపస్తంభ సూత్రం యజుశాఖాధ్యాయులైన రాచిరాజుగారి కుమారుండు సాళువ గోవిందరాజుగారు దండం వెట్టి ఇచ్చిన ధర్మశాసనం. ములికినాంటిలోనున్న రామేశ్వరం గ్రామం రామయ్య దేవునికి అంగరంగ వైభవాలు, ధూపదీప నైవేద్య కట్టడులు ప్రకారం కోటమండపం మొదలైన తిరుపణాలు చేయించేందుకుగాను వీరనరసింహరాయలకున్నూ తమ తండ్రి రాచిరాజిగారుకున్నూ సాళువ తిమ్మయ్యగారికున్నూ పుణ్యంగాను ఉత్థాన ద్వాదశి పుణ్యకాలానను పినాకినీ తీరమందు సహిరణ్యోదక దానధారాపూర్వకముగాను నగరికి నడిచే కట్నం, కానికలు, సుంఖం, గ్రామకట్నం, స్థావరాలు మొదలైనవి అంతవంతున్ను మాని సర్వమాన్యంగాను ధారవోసి త్రివాచికమున్ను ఆచంద్రార్క స్థాయిగాను ఇస్తిమిగాన రామయ్యదేవుని గ్రామానకు సర్వమాన్యం నడిపేది. ఇందుకు ఎవ్వరు తప్పినను గంగాకర్తను గోహత్య, బ్రాహ్మణ హత్యాది పాతకాలు చేసిన పాపానబోదురు. తమ తల్లిదండ్రులను వారణాసిలోను చంపిన దోసాన బోవువారు అని ఇచ్చిన ధర్మశాసనం. ఇది సాళువ గోవిందరాజు శాసనంలోని ముఖ్యాంశాలు. ఈ విధంగా సాళువ తిమ్మరుసు ప్రధానిగా పదవి స్వీకరించిన తొలి రోజుల్లోనే తన తెలివితేటలను వాడి తనలానే మేధావి అయిన తమ్ముడి సహకారంతో అటు నరసనాయకుడిని ఇటు చక్రవర్తిని నొప్పించకుండా ముక్తిరామలింగేశ్వరస్వామి అంగరంగ వైభోగానికి నిత్య ధూపదీప నైవేద్యాలకు వచ్చిన లోటును తొలగించాడు. మళ్లీ ఆ లోటు రానివ్వకుండా చూసుకున్నాడు. మరి ఇప్పుడు చెప్పండి, తిమ్మరుసు ధీయుక్తి అన్న శంకరంబాడి సుందరాచార్యుల మాట నిజమా కాదా?
ఇటువంటి ధర్మాత్ములు, ధర్మపాలన సాగినటువంటి కాలం విజయనగర కాలం. ఆ కాలం గురించి ఎంత చెప్పుకున్నా తనివి తీరదు. మళ్లీ అటువంటి రోజులు మునుముందు మనకు రావాలని కోరుకుందాం. సెలవు. ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.